హల్లెలూయా. యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభాభివందనాలు. దేవుని అనంతమైన కృపను బట్టి, ప్రేమను బట్టి, ఆయన వాత్సల్యతను బట్టి నిజంగా యేసయ్య నామానికి మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. హల్లెలూయా. అనేక సార్లు ప్రేమైన వాళ్ళరా, ఈ లోకంలో మనం ఉంటున్నప్పుడు మనం చూస్తూ ఉంటాం, మనుషుడు ఎప్పుడు కూడా ఏం కోరుకుంటాడు అంటే తను కంఫర్టబుల్గా వెళ్ళాలి, లేకపోతే సంతోషంగా ఉండాలి, లేకపోతే ప్రతి దాని నుంచి నేను తప్పించుకోవాలి, నేను నిజంగా నేను వేసే అడుగు కరెక్ట్గా ఉండాలి, లేకపోతే ఇబ్బందుల గుండా వెళ్ళాలని ఏ మనుషుడు కూడా ఏ మనుషుడు కూడా ఎప్పుడు కోరుకోడు ప్రేమైన వాళ్ళ. ఎందుకు మానవుడు ఎన్ని ప్రయోగాలు చేస్తున్నాడు ఇంతగా? ఒకవేళ నాకు అనిపిస్తుంది, మరి ఒక్కొక్క దేశము కూడా అనేకమైన డబ్బులు ఖర్చు పెడుతూ ఆయా ప్రయోగాలు చేస్తూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిజంగా చూస్తూ ఉంటుండగా ఎందుకు ఇంతగా ఇంతగా మనుషుడు ప్రయాసపడతాడు అంటే మనిషి సుఖంగా ఉండాలనే దానికోసం ప్రేమ. ఒకప్పుడు నడిచేవాడు మరి కను మరి నడచడం కష్టమవుతుంది కాబట్టి ఒకవేళ నాకు అనిపిస్తుంది, ఒకవేళ మొదటిగా ఎద్దుల బండేమో, ఒకవేళ ప్రయాణ సౌకర్యం నిమిత్తం, ఆ తర్వాత ఆ తర్వాత నిజంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా మరి కనుక్కోవడం ప్రారంభిస్తున్నాడు. ఎందుకు ఇవన్నీ అంటే మనుషుడు సుఖంగా ఉండడానికి ప్రేమైన వల్ల, లేకపోతే తన జీవితము సంతోషదాయకంగా ముందుకు వెళ్ళాల అన్నదే మనిషి యొక్క తలంపు ప్రేమ. అందుకే కొన్ని కోట్ల డాలర్స్ ఒకవేళ ఒక్కొక్క దేశం కూడా నిజంగా అనేకమైన డబ్బులు వెచ్చించి ఆయా మరి రీసెర్చ్ చేయడం ప్రారంభిస్తూ ఉంటుంది, లేకపోతే ప్రయోగాలు చేస్తూ ఉంటారు, కొత్త కొత్త ఇన్వెన్షన్ చేసి కనుక్కోవడం ప్రారంభిస్తూ ఉంటారు. ఎందుకు ఇవన్నీ కూడా ప్రేమైన వలన, ఇవన్నీ కూడా మనిషి జీవితం సాఫీగా వెళ్ళాలి అని ప్రేమైన వలన. హల్లెలూయా. మరి శాటిలైట్ నిజంగా ఆకాశంలోకి పంపించారు. ఎందుకు అంటే మనం దారి వెళ్ళాలి అంటే, మనం వెళ్ళే మార్గం కరెక్ట్గా ఉండాలి అంటే, ఒకవేళ ఎవరికి ఒకవేళ మనం వెళ్తున్నాం మనకు తెలియదు, సో అక్కడ ఎవరు కూడా మనకు చెప్పేవాళ్ళు లేరు. కాబట్టి కాబట్టి ఏం చేశారు అంటే మరి అనేక సార్లు ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉంటాం, ఏం చేస్తారు, గూగుల్ మ్యాప్ పెట్టుకొని వారు ప్రయాణం చేస్తూ ఉంటారు. ఎందుకు అంటే మనకు తెలియదు, సో మనం తెలియని దారిలో మనం వెళ్తున్నాం, కానీ మనం గమ్యం చేరాలి, మనం అనుకున్న దాని కాడికి చేరాలి. కాబట్టి కాబట్టి ఏం చేస్తున్నారు, పైకి శాటిలైట్ వదిలేశారు ప్రేమ. వదిలితే అక్కడి నుంచి శాటిలైట్ మనల్ని ఏం చేస్తుంది అంటే దాన్ని మనం నడిపించడం ప్రారంభిస్తూ ఉంటుంది. ఆ తర్వాత మనం చూడవచ్చు శాటిలైట్ ద్వారా ఆకాశంలోకి వదిలిన దానిని బట్టి స్పేస్ సెంటర్స్ని బట్టి వర్షాలు ఎప్పుడు పడతాయి కాబట్టి మనం అలర్ట్గా తప్పించుకోవాలి. ఇటువంటి దానికోసం ఏం చేస్తున్నాడు మనిషి అంటే తను కంఫర్టబుల్గా ముందుకు వెళ్ళాలి అని, లేకపోతే ఉపద్రవం నుంచి తప్పించబడాలని ఆకాశం లేకంటే పైన ఉండి చూసేది నిజంగా కరెక్ట్గా ఉంటుంది. కింద నుంచి చూసేది మనకు క్లియర్గా కనపడదు. లేకపోతే మనం ఒకవేళ నిలబడుకొని చూస్తే ఎంత దూరం కనపడుతుంది? కొద్ది దూరం కనపడుతూ ఉంటుంది ప్రేమైన వారు, అంతే. కాబట్టి పైనుంచి ఉంటే క్లియర్గా కనపడుతుంది, అన్నీ మనకు తెలుస్తాయి. దాని ద్వారా మనం సుఖంగా వెళ్ళవచ్చు, లేకపోతే ఉపద్రవాలు తప్పించుకోవచ్చు అన్నది మనిషి యొక్క ఆలోచన. అందుకే ప్రేమైన వాళ్ళ నావిగేషన్ పెట్టుకొని వాళ్ళు వెళ్తూ ఉంటారు, డ్రైవింగ్లో వెళ్తూ ఉంటారు గూగుల్ మ్యాప్ ద్వారా. మనుషుడు కనుక్కున్న వాటినే నిజంగా మనిషిని సక్రమంగా నడిపిస్తుంది అని మనుషులు నమ్మితే, ఏది ఆకాశంలో ఒకవేళ నాకు అనిపిస్తుంది అంతరిక్షంలో తిరిగేటి మాత్రమే ప్రేమైన వారు. ఆకాశం మహాకాశం ఉన్నతమైన ఆ పైనున్న దేవుడు. అనేక సార్లు మనం అనుకుంటుంటాం ఏంటి ఈ బాగా నడిపిస్తాయని. అయితే అంతకంటే పైనున్న దేవుడు ఇంకెంతగా నడిపిస్తాడు? మనిషి జ్ఞానముతో సృష్టిలో కొద్దీ ఒకవేళ కొన్ని వేల లేకపోతే లక్షల కిలోమీటర్లు లేకపోతే ఆ రీతిగా ఉన్న శాటిలైట్లో ఉన్న అవే వదిలిన పైనుంచి చూస్తూ నన్ను బాగుగా నడిపిస్తుంది అంటే, మరి ఆ వాటికంటే అత్యున్నతంగా ఉన్న దేవుడు ఇంకెంతగా ఇంకెంతగా నిన్ను నడిపించగలడు. హల్లెలూయా. అందుకే ప్రేమైన వాళ్ళరా, బైబిల్లో రాయబడి ఉంటుంది, నీ వాక్యమే నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగై ఉంటుంది. ఎవరు మనల్ని సరైన మార్గంలో నడిపించేదంటే యేసు ప్రభు మాత్రమే. ఎవరు నిన్ను గమ్యానికి చేర్చగలడు అంటే యేసు ప్రభు మాత్రమే. ఎవరు నిజముగా సురక్షితంగా తీసుకువెళ్ళగలడు అంటే యేసు ప్రభు మాత్రమే. అది తెలియక అనేక సార్లు అనేక సార్లు నిజంగా దాన్ని నేను ఏమంటానంటే గూగుల్ మ్యాప్ వాడడం తప్ప బ్రదర్ అంటే నేను తప్పు అనడం లేదు బ్రదర్ ప్రేమైన వల్ల. అయితే గూగుల్ మ్యాపే నిన్ను నడిపిస్తుంది అంటే సర్వశక్తిమంతుడైన దేవుడు ఇంకా పైన ఉన్నాడు. ఆయన మాట అధికే, నీ వాక్యం నా పాదములు ఇంకా స్పష్టంగా స్పష్టంగా నడిపించి. హల్లెలూయా. మరి ఆ దేవుని దగ్గరికి వెళ్దాం, ఆ దేవుని ఆశ్రయిద్దాం. మనం నడిచే ప్రతి ప్రయాణం మీద ఆయన మీద ఆధారపడి ఆయన మీద ఆనుకొని మనం సురక్షితంగా గమ్యస్థానాలు చేరాలన్నది దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. గూగుల్ మ్యాప్ ఈ లోకరీతిగా అయితే అన్ని కొన్నిసార్లు గూగుల్ మ్యాప్ కూడా ఫెయిల్ అయింది అన్నమాట. దేవుని వాక్యాన్ని అనుసరించి ఏ వ్యక్తి ఎప్పుడు కూడా ఫెయిల్ కాలేదు. హల్లెలూయా. ఆ దేవుడు మనల్ని నడిపించాలనుకుంటున్నాగా ఆ దేవుని ఆశ్రయిస్తాం, ఆ దేవుని చేత నడిపించబడడం ప్రారంభం.
తలలోంచి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, జీవం కలిగిన నా జీవాధిపతి, మీ బంగారు పాదాలకి వందనాలు స్తోత్రాలు చెల్లించు. ఆశ్చర్యకరుడు, ఆశ్చర్య కార్యాలు చేసే దేవ స్తోత్రం. అయ్యా, మీరు మమ్మల్ని నడిపించే దేవుడిగా ఉండాలని ఆశపడుతున్నా కష్టం. అనేక సార్లు మనుష్య జ్ఞానాన్ని ఆధారం చేసుకొని మేము సుఖంగాను సౌఖ్యముగాను ఉండాలని అనుకుంటున్నాం. అయితే తండ్రి, నా దేవుని మాట చెప్పి ఆయన మాట ప్రకారం నడిచిన వారికి అయ్యా అన్ని ఆశీర్వాదాలని వాక్యాన్ని ప్రతి బిడ్డలో దేవుని కార్యం జరుగును గాక, దేవుని కార్యం జరుగును గాక, దేవుని కార్యం సంపూర్ణముగా జరుగును గాక. మహిమ కలిగిన నీ కార్యం ప్రతి బిడ్డ నీ మీద ఆనుకొని తద్వారా వారి జీవితాల్లో గమ్యస్థానాలకు సురక్షితముగా చేరడానికి కృప చూపించున్నాయి. సమస్త మహిమ నీకే చెల్లిస్తూ ఆశీర్వాదాల కోసం గర్భఫలము, జాబ్, మ్యారేజ్ లైఫ్ ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను మీరే దీవించండి. అద్భుతాలు మీరే చేయండి. మరీ ముఖ్యంగా కోర్టు కేసెస్ కొట్టివేసి వారి ప్రాపర్టీ వాళ్ళకి రావాలి. అయ్యా, నిజంగా యేసు నామమందు ప్రార్థన, వారి అపాయింట్మెంట్ ఆర్డర్, వారి ఉద్యోగం నుంచి అలా ఆర్డర్ చేతిలో పట్టుకొని స్తుతిస్తుండగా నీకు వందనాలు చెల్లించుకుంటూ మహిమ నీకు చెల్లిస్తూ పరిచర్యను సహకరిస్తున్న ప్రతి బిడ్డను నాయన ఆర్థికంగా ప్రార్థన ద్వారా ఇంకా అనేక విధాలుగా పాలి భాగస్తులైన ప్రతి బిడ్డను మీరు దీవించారు. వారిని వారి కుటుంబాలను దీవించండి నాయన. రావాల్సిన మేళ్ళతో ట్రాన్స్ఫర్, ప్రమోషన్స్, ఎవ్రీథింగ్ మీ కృపలో. అయ్యా, అనేక దినాలుగా బాధపడుతున్నాను నీ బిడ్డలు అయ్యా మాటి మాటికి కనబడు యేసు నామములో వారి జీవితంలో అద్భుతం జరుగునుగా. జాబు కృప చూపించి మీరేమైనా సమస్త మహిమ నీకు చెల్లిస్తూ యేసు నామం ముందు అడుగుతున్నాము తండ్రి.